News four టీవీకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వినాయకుని ఉత్సవాల్లో పాల్గొన్న విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు. రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. మువ్వ మండలంలో యూరియా లారీని అడ్డుకున్న గ్రామస్తులు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నానన్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. ఎన్టీఆర్ జిల్లాలో వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా రసాభాస, పోలీసులు నాయకుల మధ్య వాగ్వాదం. నేను ఏ పార్టీలోనూ చేరను, ఏ పార్టీతో అవసరం లేదని మీడియా సమావేశంలో వెల్లడించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. కేసీఆర్ పై కీలక వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబానికి మేము అండగా ఉంటామన్న మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. శరవేగంగా జరుగుతున్న అమరావతి పనులు.
కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామంలో వినాయకుని ఉత్సవాల్లో పాల్గొన్న విజయ్ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు.
కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామానికి చెందిన అక్బర్ బాషా, ఆయన సతీమణి షర్మిల కుమారుడు హుస్సేన్ కలిసి వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు గ్రామస్తుల అందరితో కలిపి ఐకమత్యంగా వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు సంప్రదాయబద్ధంగా కోలాటం, హనుమాన్ చాలీసా, నృత్య ప్రదర్శనలు వంటి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్న సంతర్పణ కార్యక్రమానికి హాజరైన విజయ్ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు వారి కుటుంబం అత్యంత భక్తి శ్రద్ధలతో చేసిన పూజా కార్యక్రమాలను మాత్రమే కాకుండా వారి మత సామరస్యాన్ని కూడా ప్రశంసించి ఘనంగా సత్కరించారు.
వినాయక ఉత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మతాలకు, కుల మతాలకు అతీతంగా జరుగుతున్నటువంటి సామరస్య వాతావరణంలో జరుగుతున్నటువంటి ఒక పవిత్ర గ్రామంలో అక్బర్ బాషా ఒక చరిత్ర ఘంటసాల చరిత్ర కలిగినటువంటి గ్రామంలో అదే రకంగా ఇవాళ అక్బర్ బాషా గారు వినాయక గణేష్ ఉత్సవ కార్యక్రమాలని చేయటం అనేది చాలా ఆనందదాయకం. ఇది ఒక ప్రజలందరికీ కూడా ఒక రకమైనటువంటి మెసేజ్ ఇవ్వడం. ఇవాళ అక్బర్ బాషా గారు వారం రోజుల నుంచి కూడా గణేష్ ఉత్సవాలని అద్భుతంగా గ్రామాల్లో పీటల మీద కూర్చోబెట్టిన దగ్గర నుంచి వాళ్ళ భార్య తొలి రోజున వాళ్ళ భార్యాభర్తలు కూర్చుని పీటల మీద కూర్చుని పూజ చేయడం, ఈ రోజున అన్ని తొమ్మిది రోజుల కార్యక్రమాలు కూడా ఇవాళ నిమజ్జన కార్యక్రమంగా అన్న సంతర్పణ చేసే కార్యక్రమం చేయటం ఇదంతా కూడా చాలా మంచి కార్యక్రమం. నూట పాతిక సంవత్సరాల క్రితం బాలగంగాధర తిలక్ లాంటి మహానుభావులు, ఛత్రపతి శివాజీ గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా దేశ స్వాతంత్రోద్యమంలో భాగంగా యువతనే వృద్ధులు కానించి యువత పిల్లల వరకు కూడా గణేష ఉత్సవాల సందర్భంగా అందరూ కూడా అన్ని రకాల మతస్థులు కూడా కలుసుకుని అక్కడ చర్చించుకోవడం, మంచి చెడులు మాట్లాడుకోవడం, సంప్రదాయాలను ప్రయాణం చేయడంలో భాగంగా ఈ దేశ స్వాతంత్రంలో కూడా గణేష ఉత్సవాలు మిళితమైనటువంటి సందర్భంలో హిందువులు ముస్లిమ్స్ ఫ్యామిలీలతో అక్బర్ బాషా గారి కుటుంబంతో కలిపి పూజ చేసుకున్నాడు. అలాగే అందరూ కలిపి సోదరభావంతో అన్ని మతాలని కూడా అందరూ ప్రేమించే విధంగా జరిగేటువంటి ఈ ప్రయాణంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మంచి చాలా మంచి ఈ కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా చాలా బాగా జరగడానికి ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆ సంప్రదాయాలను గౌరవించే విధంగా చేస్తున్నందుకు ప్రభుత్వానికి అలాగే అక్బర్ బాషా గారికి ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు.
రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చి చిన్నారుల భవితకు బంగారు బాట వేస్తున్న మంత్రి లోకేష్ కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఏపీ ఉత్తమ పాఠశాలగా ఇటీవల సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అవార్డు అందుకున్న కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలోని అంగళూరు బాలికల ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బుధవారం మధ్యాహ్నం పర్యటించారు.
ఇదా ఒక స్పూన్ ఉండి కొంచెం. అండ్ గవర్నమెంట్ స్కూల్ కదా, మీరు ప్రైవేట్ స్కూల్లో చదవట్లేదని బాధగా ఉంది మీకు సీరియస్గా? ఎందుకని? అన్నిటికంటే ఇక్కడే బాగుందా? మేము వచ్చామని కాదులేరా దీంట్లో మరి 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 ఇది అప్పుడే బటర్ వేసేస్తుంది, బాగుంది. నాకు ఇద్దరు అమ్మాయిలే తెలుసుగా. ఓ very nice. మరి మీరేంటి స్కూల్కి ఎలా వస్తున్నారు అందరూ? ఆటోనా? సైకిల్ కదా? సైకిల్ కూడా వస్తున్నారా? సైకిల్ పంచర్ అయితే ఏం చేస్తారు? నడుచుకుంటూ వచ్చేస్తారా? Very good. Puncture వేసుకోలేరా?
వద్దులే, అంత నేర్చుకోవసరం లేదు మనకి, ఇక్కడ ఈజీనే. స్ట్రాంగ్గా పెరగాలి మీరు. ఓకే, ధైర్యంగా ఉంటున్నారు అందరూ? వెరీ స్ట్రాంగ్గా పెరగండి, ఎప్పుడు దేనికి భయపడకండి. మీరు చదవాలి, చదువు చదవాలి, మిగతా వాళ్ళని చదివించాలి. మీతో పాటు మీతో తోడుగా ఉన్న పిల్లలు ఎవరున్నా కానీ కొంచెం డౌన్లో ఉన్నా కానీ మిమ్మల్ని కూడా కలిపి తీసుకుని వెళ్తే మీరు ఇంకా గ్రేట్ అవుతుంది. అర్థమైందా? మనకు నా చిన్నప్పుడు చూసేవాడిని, మా మా క్లాస్లో కూడా చాలామంది ఉండేవాళ్ళు. మార్కులు అంటే మనకి మాకే ఎక్కువ రావాలనుకునేవాళ్ళు. అలాగంటే మనతో పాటు మనకు ఐదు వందలు వస్తే ఐదు వందలు వస్తే కనీసం నాలుగు వందల తొంభై మన పక్కన వాడికి రావాలి అని అనిపించాలి. కుదిరితే ఐదు వందలు దాటించగలిగితే ఇంకా గొప్ప విషయం. అర్థమైందా? ఒకరికొకరు కలిసి చదువుకోండి, స్ట్రాంగ్గా ఉండండి. And don't lose your friendship now. ఇప్పటికీ నాకు స్కూ నా స్కూల్లో చదివిన దగ్గర ఫ్రెండ్స్ దగ్గర నుంచి నాకు బీ బీటెక్లో అయిపోయిన దాకా చదివిన ప్రతి ప్రతి ఫ్రెండ్, ప్రతి క్లాస్మేటు నాకు still a friend for me. మీరు కూడా స్ట్రాంగ్ రిలేషన్స్ పెంచుకోండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి and grow as a good citizens. Okay.
Krishna జిల్లా మువ్వ మండలంలో యూరియా లారీని అడ్డుకున్న గ్రామస్తులు.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో ఆలస్యంగా వెలుగులోనికి వచ్చిన ఘటన. మువ్వ మండలం చినముత్తేవి గ్రామంలో యూరియా లారీని అడ్డుకున్న గ్రామస్తులు. అర్ధరాత్రి యూరియా కోసం రోడ్డుపై బైఠాయించిన రైతులు. సొసైటీలకు వెళ్లవలసిన యూరియాని ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళ్తోందని రోడ్డుపై బైఠాయించిన గ్రామస్తులు. లారీలో ఉన్న యూరియా బస్తాలన్నీ గ్రామ రైతులకి అందాలని డిమాండ్ చేస్తున్న రైతులు. ఎన్నిసార్లు ఫోన్లు చేసినా స్పందించని అధికారులు. రాత్రి ఎనిమిది గంటల నుండి లారీని ఆపిన గ్రామస్తులు. పోలీసులు రైతులకి హామీ ఇచ్చి న్యాయం చేస్తామంటూ లారీని పోలీస్ స్టేషన్ కి తరలింపు.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తన పార్టీలోనికి ఆహ్వానిస్తున్నా అని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలిపారు.
బీఆర్ఎస్ సస్పెండెడ్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలిపారు. పార్టీలో చేరితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోరాడుదామని ఆయన చెప్పారు. నా పార్టీలో చేరి బీజేపీ వదిలిన బాణం కాదని కవిత నిరూపించుకోవాలి. ప్రజల్లో మీపై ఆత్మవిశ్వాసం పెరగాలంటే గద్దర్ చేరిన ప్రజాశాంతిలో చేరాలి అని ఆయన పేర్కొన్నారు.
కేసీఆర్ గారి కూతురు కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తనైతే బీసీల కొరకు పోరాడతానంటారు. నిజంగా కవిత, నువ్వు బీసీల కొరకు పోరాడాలి అంటే బీసీల ఏకైక పార్టీ ఇప్పుడు ఉన్నది ప్రజాశాంతి పార్టీ మాత్రమే. రా, ప్రజాశాంతి పార్టీలో చేయి కలుపు. నువ్వు బీజేపీ పంపిన బాణము కాదని రుజువు చేసుకో. బీజేపీ రామచంద్రరావు గారు ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణుల పార్టీ అంటున్నారు. కాంగ్రెస్ పన్నెండు ముఖ్యమంత్రులు చేసిన రెడ్ల పార్టీ అని తెలుసు. మరి ఒక దొరసాన్ని నిన్ను నమ్మాలి అంటే, ప్రజల్లో నీ మీద కాన్ఫిడెన్స్ కలగాలి అంటే నువ్వు గద్దరన్న చేరిన పార్టీ అయిన ప్రజాశాంతి పార్టీలో చేరు. రా, జూబ్లీ హిల్స్లో పోరాడదాం, రుజువు చేసుకుందాం, అందరి మనసుల్ని విన్ చేద్దాం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా రసాభాస నెలకొంది. నాయకులు పోలీసుల మధ్య వాగ్వాదం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి రసాభాసగా జరిగింది. గాంధీ సెంటర్లో ట్రాఫిక్ అంతరాయం కలుగుతోందని అన్నదానం తదితర కార్యక్రమాలను నిర్వహించవద్దని వర్ధంతిని అడ్డుకున్న పోలీసులు పోలీసులకి మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావుకు మధ్య వాగ్వాదం నెలకొంది. వర్ధంతి కార్యక్రమాన్ని చేసి తీరుతామని రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అన్నదానం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే.
మీరేం చేస్తారు అసలు? పర్మిషన్ ఎవరు? మీ ఇష్టం అంతా అలా అలా ఎవరు? మాకు లేదా, మీకు లేదా, మాకు లేదంటే మాకు ఇవ్వాలి కదా. అలా కాదు సార్, అన్నదానం అనేది అలా కాదు సార్, దండేసుకోవడం ఓకే, అన్నదానం అనేది పర్మిషన్ తీసుకోరా సార్? ఇంటిమేషన్ చేయరా పోలీస్కి?
నేను ఏ పార్టీలోనూ చేరను, నాకు ఏ పార్టీలో అవసరం లేదు. మీడియా సమావేశంలో వెల్లడించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత.
నేను ఏ పార్టీలో చేరను, నాకు ఏ పార్టీతో అవసరం లేదు. ఫ్యూచర్ లో ఏం చేయాలో జాగృతి కార్యకర్తలు, తెలంగాణ మేధావులు, బీసీ బిడ్డలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న కల్వకుంట్ల కవిత.
ఇక్కడ ఇంకో మాట చెప్పాలి బ్రదర్, నేను నిన్నటి నుంచి పేపర్లలో నేను ఈ పార్టీలో ఏరుతున్నా ఆ పార్టీలో ఏరుతున్నా అని వచ్చింది. నేను ఏ పార్టీలో కూడా చేరను, నాకు ఏ పార్టీతో అవసరం లేదు.
నేను నేను ఫ్యూచర్లో ఏం చేయాలనే విషయం జాగృతి కార్యకర్తలతోని, తెలంగాణ మేధావులతోని, బీసీ బిడ్డలతోని, సామాజిక తెలంగాణ కోసం పనిచేసేటటువంటి అన్ని వర్గాల ప్రజలతోని, అందరితోని మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటా. కానీ తొందర తొందర పడి నిర్ణయం తీసుకునే అవసరం నాకు లేదు. ఒకటి. రెండు, ఏదో నిర్ణయం తీసుకోవాలనేటటువంటి విషయంతో నేను పనిచేయడం లేదు. జరిగినటువంటి పరిణామాలను ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ వస్తున్నాను. నిన్న జరిగినటువంటి పరిణామం చాలా కీలకమైనది, నా జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి పరిణామం. కాబట్టి చాలా ఆలోచించి ఆచితూచి అల్టిమేట్గా తెలంగాణ ప్రజలకు లాభం జరిగేటటువంటి నిర్ణయం తీసుకుంటా తప్పితే నా కోసం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు.
టీడీపీ మీద కుట్ర చేసి బీఆర్ఎస్ తెలంగాణలో మనుగడ సాధించదు అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
కేసీఆర్ పై కీలక వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి, తెలుగుదేశం లాంటి అద్భుతమైన పార్టీ కొంతమంది కుట్ర చేసి తెలంగాణలో మనుగడ లేకుండా చేశాడు. టీడీపీ మీద కుట్ర చేసిన బీఆర్ఎస్ తెలంగాణలో మనుగడ సాధించదు అని రేవంత్ రెడ్డి అన్నారు.
తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ, చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ. కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది. మరి ఇన్ని దుర్మార్గాలు చేసిన మీరు మాత్రం ఎట్లా మనుగడ సాధిస్తారు? ప్రకృతి అనేది ఉంటుంది, ఆ ప్రకృతి శిక్షిస్తుంది.
ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబానికి మేము అండగా ఉంటాము అని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
ప్రభుత్వం ఎంపీ మిథున్ రెడ్డిని దోషిగా ప్రచారం చేస్తోంది. ప్రభుత్వం కేసులు పెట్టినంత మాత్రాన ఎంపీ మిథున్ రెడ్డి దోషి ఎలా అవుతారని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రశ్నించారు. బుధవారం రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డితో వైఎస్ఆర్సీపీ నేతలు భేటీ అయ్యారు.
రాష్ట్రంలో నిందితులు నిందితులు అనేటట్టుగా, దోషులు అనేటట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కొన్ని ఆరోపణలు చేయబడ్డాయి. ఆరోపణలు చేసినటువంటి వారందరూ కూడా దోషులని చెప్పడానికి లేదు. దోషులని నిర్ధారించడం ప్రభుత్వాలు, పోలీసుల పని కాదు. జ్యుడిషియరీ సిస్టంలో దోషులుగా వారు నిర్ధారించబడితేనే దోషులు అవుతారు. దయచేసి ప్రభుత్వం పెట్టిన కేసులు పెట్టినటువంటి వాళ్ళందరూ దోషులే అనేటువంటి భావన సమాజంలో ఉండాలని ప్రత్యర్థులు కోరుకుంటారు. కానీ నేను సమాజానికి కోరేది ఏంటంటే, రాజకీయాల్లో నేడు ప్రత్యర్థుల్ని దోషులుగా చూపించడానికి అధికారాన్ని అంతటినీ ఉపయోగించేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. కోర్టు నిర్ధారించినంత వరకు దోషులుగా మనం చెప్పలేం. ఆరోపణలు చేయబడ్డ వ్యక్తులుగానే వీరిని చూడాలి. వారితో కలిసాం. ఆయన ధైర్యంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాడు. కోర్టులో అతనికి బెయిల్ వస్తుంది అన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాడు. వారందరికీ, ఆ కుటుంబానికి అందరికీ మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది.
అమరావతి రాజధాని పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సిఆర్డి భవనం పనులు ఈ నెలాఖరికి పూర్తి.
సిఆర్డీఏ భవనం పనులు ఈ నెలాఖరుకు పూర్తి. మూడు సంవత్సరాల్లో అమరావతి తొలి దశ నిర్మాణం పూర్తి. ప్రధాన భవనం మూడు లక్షల చదరపు అడుగులు, అనుబంధ నిర్మాణాలు ఒకటి పాయింట్ అరవై లక్షల చదరపు అడుగులు. దసరా సందర్భంగా భవనం ప్రారంభం. వరద నివారణ కోసం రిజర్వాయర్లు, గ్రావిటీ కెనాల్స్ పనులు వేగవంతం. ప్రభుత్వ ఉద్యోగుల నివాస సముదాయాలు మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి సిద్ధం. మంత్రి Ponguru Narayana, C R D A chairperson D Lakshmi Parthasarathy పనులను పరిశీలించారు.